అయ్యా, నా బిడ్డ నా అల్లుడు ప్రేమించుకున్నారు అయ్యా. ఎప్పటి నుంచో కానీ ఎన్ని రోజులు వచ్చినాకనే పెళ్లి కావాల పెళ్లి కావాలని నెంబర్ పడ్డాడు అయ్యా. నేను ఇప్పుడే అయ్యా రెండేళ్ళకి ఎత్తాను, ఇద్దరు ఒప్పుకున్నారు, రెండేళ్ళకని ఒప్పుకున్నారు. సరే పోనా సప్పుడేకున్న ఒక రెండు నెలలు అయింది అంతే. కర్ర చేసుకొని ఒక వేసుకొని కర్ర చేసుకుని రెండు నెలలు అయింది. రెండు నెలలు అయినాక మళ్ళీ రెండు నెలలకు నా బిడ్డను తీసుకుని ఎటో పోయిండు. పోతే నా బిడ్డను రప్పించుకొని పెళ్లి చేసిన. పెళ్లి చేసి వారం రోజులకు నేను నా బిడ్డ చచ్చిపోయింది సారు. వారంకే చచ్చిపోయింది నా బిడ్డను. ఏం టార్చర్ పెట్టిండు నాకు తెలియదు సారు. నా బిడ్డ నా అల్లుడు వచ్చిండ్రు, ఇంటికి వచ్చిండ్రు, ఇక్కడ తిన్నారు. నా బిడ్డ రానన్నది, రానన్న కూడా చేతి పట్టి గుంజుకొని పోయిండు. గుంజుకొని పోతే భార్య భర్తలే కదా నేను నమ్మి సపడా కూకున్నా సారు. ఒకటే గంటల మాయం చేసిండు నా బిడ్డని. ఏం కాదు భార్య భర్తల మధ్య నేను ఎట్లా పోవాలని నేను ఊకున్నా సారు. ఒక్కొక్క రోజు నడుతు నా బిడ్డ బతుకుతుండే, ఆడు తీసుకుపోయి చంపేసిండు నా బిడ్డని. అమ్మా
ఏమైనా గొడవ అయిందా అమ్మా?
అమ్మా అయ్యా,
ఏమైనా లొల్లి అయిందా? ఏమైనా గొడవ అయిందా?
వాళ్ళ ఇంట్లోనే గొడవ అయింది, వాళ్ళ ఇంటికన్నా లొల్లి అయింది సారు.
ఏ ఏ ఏమో ఏంటంటే
వాళ్ళు భార్య భర్తలు ఏమో అనుకున్నారట, చెప్పలేడు. నా బిడ్డ చెప్తే నచ్చింది అని చెప్పనియ్యలేడు. చెప్పనీయకుండా చేతి పట్టి గుంజుకొని వేయండు. గుంజుకొని పోతే నా బిడ్డను చేతి పట్టి ఇట్లా అమ్మ అని పిలిస్తే ఈడుండమ్మ, ఇలా ఉండి పోరే పోరే పోదు అని అంటే, అద్దమ్మ నేను పోతమ్మా ఉండమ్మా, మీకు మాట తెప్పించడు ఎందుకు నేను పోతాను. ఆయన మాట మీదకి వెళ్ళి పోయింది నా బిడ్డే. మాట మీద కులక పోతే తెల్లదాకా నా బిడ్డను ఉంచి ఏదైనా తప్పు ఉంటే నా దగ్గరకు తీసుకొచ్చి నన్ను అడిగిపిస్తే అయిపోతుండే. నా బిడ్డను చంపుడు ఎందుకు, నా బిడ్డను చంపేసుడు ఎందుకు? కనుక వేసుకుంటూ ఇంకో పెళ్ళం దొరుకుతుంది, నా బిడ్డ దొరుకుతుందా చెప్పు. నాకున్నది ఒక్కతే బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతున్నాను, నా బిడ్డనేమనకు, నా బిడ్డను కొట్టకు, నా బిడ్డను తిట్టకు, ఏమన్నా బాధ ఉంటే నాకు చెప్పు, నేను నేను చెప్పుకుంటా నా బిడ్డకు, కానీ నా బిడ్డని ఇబ్బంది పెట్టకన్నా సార్. నేను మంచిగా చెప్పాను కూడా నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి చంపిండు రా సారు.
ఓకే.
అమ్మో.
నిన్న మా గ్రామంలో జరిగిన సంఘటన గ్రామస్తులందరినీ చాలా కలవరపరిచింది. ఎందుకంటే చిన్న అమ్మాయి పసుపు కుంకుమ ఆరకముందే ఇలా ఆత్మహత్య చేసుకుని చనిపోవడం బాధాకరం. విషయం ఏందని చెప్పి మేము వెళ్ళి తెలుసుకుంటే చిన్న కూర దగ్గర, కూర వేసుకునే దగ్గర కొంచెం మనస్పర్ధలు పెరిగి వెంటనే క్షణికావేశంలో ఉరేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. అమ్మాయికి మొన్ననే పెళ్ళైంది, మొన్న శుక్రవారం పెళ్ళైంది, మళ్ళీ శుక్రవారం వరకు చనిపోయింది. అక్కడ చిన్న బలగం సినిమాలాగా ఏదో ముక్క కోసం గొడవలాగా కూర కోసం గొడవ పెట్టుకున్న భార్యాభర్తల మధ్య ఇట్లా గొడవ జరగడం బాధాకరం. మా గ్రామంలో వెళ్ళి చూస్తే ఆయన నాకు సంతోష్ అనే పిల్లాడు వాళ్ళ భర్త జేసీబీ డ్రైవరు, ఆయన ఆయన పని చేసుకుని ఆయన బతుకుతాడు. మొన్నటి నుంచే మొన్ననే దేశం నుంచి గల్ఫ్ నుంచి వచ్చిండు. ఇక వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్, దాదాపు ఆరు సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు. ప్రేమించుకొని పెళ్లి చేసుకుందామని చెప్పి ఇద్దరి కుటుంబాలను ఒప్పించుకొని వాళ్ళు మంచి అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేసుకున్నారు. అంతా కూడా మంచి జంట అని చెప్పి అందరం దీవించినాం. కానీ వాళ్ళు సడన్గా ఇట్లా జరిగిందంటే గ్రామం అంతా ఆశ్చర్యపోయినాం. ఈ చిన్న గొడవకు ఇంత ఆ ప్రాణాలే తీసుకున్నంత అదైపోవడం, ఆయన ఆమెను చూసి ఆయన కూడా ఆత్మహత్యకు ప్రయత్నం చేయడం, తర్వాత ఆయన బయటపడడం, ఆయన ఆమెనేమో చనిపోవడం, ఇదంతా చూస్తే విద్యార్థులు, పిల్లలు, ఇప్పుడు ఇప్పుడు ఎదిగే పిల్లలు క్షణిక ఆవేశంలో చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బెదిరించడం, సడన్గా కొన్ని విషయాల్లో బయటపడడం, కొన్ని విషయాల్లో ఇలా చనిపోవడం జరిగి చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో మా గ్రామస్తులమంతా అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళి ఆ పిల్లగాన్ని అడిగితే ఆయన చెప్పింది ఒకటే, మా అత్తగారింటికి భోజనానికి పిలిచిర్రు, పోయినాం. పోతే అక్కడ ఏం జరిగిందంటే, మేము మా ఇంటికాడ నాన్ వెజ్ తినలేవు నువ్వు, మీ ఇంటికాడ మరి తింటున్నావు, మరి మా కూర తిను కదా అని చెప్పి ఆయన వాళ్ళ ఇంటి నుంచి కూర తీసుకొని వస్తే ఆ తినలేదు. తినకపోయేసరికి మాకు మా ఇంటి కూర తినలేవు, మీ ఇంటి కూర ఎట్లా తిన్నామని చెప్పి ఆయన ప్లేట్ దన్నేసి అక్కడ నుంచి వెళ్ళిపోవడం. తర్వాత మళ్ళీ కొంచెం బయట ఫ్రెండ్స్తో వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి చిన్న వాదోపవాదాలతోని వాళ్ళు గొడవ పెట్టుకొని, సరే భార్య భర్తలు చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతాయి, దాన్ని ప్రాణాలు తీసుకున్నంత దూరం తీసుకుపోవడం చాలా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇప్పటి యువత చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకొని, కనీసం మైండ్ మెచ్యూర్ కాకముందే పెళ్ళిళ్ళు చేసుకొని భార్య భర్తలు ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. పెళ్లి చేసుకున్న తర్వాత దాన్ని బాధ్యత రథంగా చూసుకోవాలి తప్ప చిన్న చిన్న విషయాలకి ఇలా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నాం.
బాబాయ్ నాకు ధైర్యం అయితే లేదు, నా మీద వచ్చి పడ్డాడు, ఏడ్చిండు. మంచాల నేను బయటనే పన్నా. బాబాయ్ నాకు ధైర్యం అయితే లేదు బాబాయ్ అంటే నీ ఏమైందిరా అంటే అంటే బాబాయ్ నాకు ధైర్యం అయితే లేదు బాబాయ్ ఇంటికి పోయి చూడుపో అంటే ఊరు పెట్టుకొని పోయింది. తలుపు తెరవనున్నది. ఇక మళ్ళీ ఇక మేము ఇక వాళ్ళైనా ఏడ్చుకుని ఏడ్తా మంది వచ్చారు.
ఎందుకట?
అయితే వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చి తీసారు, వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకు.
ఆ అమ్మాయి
ఇక్కడ ఏమో నాకైతే తెలియదు మరి వాళ్ళు ఏం గొడవ పెట్టుకున్నారో నాకైతే అర్థం.
ఇప్పుడు మీరు మీ అమ్మాయి చిన్నప్పుడు మరి ఇంత చిన్న విషయానికి.
కొంచెం మంచిది పిల్ల. వాళ్ళ ఇంటికాడ ఏం వాళ్ళనే ఫస్ట్ గొడవ అయింది అని చెప్తుంటారు వాళ్ళు. ఆడ తిన్న కన్నా గొడవ అయింది అన్నారు. అయితే వాళ్ళ బామ్మరిది దోలకపోయి అటే ఒక బీరు ఎంత తాగి వచ్చారట. మళ్ళీ తిని చేసి పన్నెండు వరకు వచ్చారు అన్నారు. ఇక ఆ వరకు మాకు ఏం గొడవ అయిందో నాకు తెలియదు. గది ఏ నాకు అది నాకు తెలియదు ఆ విషయం నాకు తెలియదు.
అంటే తిన్నావు ఏదో అని. ఓకే.